మోహన్ లాల్, మమ్ముట్టి ఇలాంటి ప్రముఖులందరూ అడ్వైజరీ బోర్డు మెంబర్లు ఉన్నారు. సో దీన్ని బేస్ చేసుకుంటూ సోషల్ మీడియా ఉండే డిఫరెంట్ యాక్టివిటీస్లో, డిఫరెంట్ కేటగిరీస్లో కాంపిటీషన్ పెట్టడం జరిగింది. అందులో ట్రైలర్ మేకింగ్ కాంపిటీషన్ ఒకటి అనమాట. ఈ ట్రైలర్ మేకింగ్ కాంపిటీషన్ కేటగిరీలో మొత్తం 4000 ఎంట్రీలు రావడం జరిగింది. ఈ 4000 ఎంట్రీలో ఈ రెండు తెలుగు రాష్ట్రాల నుంచి తినొక్కడే పంపిన ట్రైలర్ మాత్రం ఎంపిక కావడం నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సెలెక్ట్ అయితే ఇద్దరు కేరళ, ఒకడు మా అబ్బాయి. సో దానికి I very much happy. నాకన్నా డీటెయిల్స్ మా అబ్బాయి ద్వారా వింటే.
ఫ్యామిలీ ఫ్రెండ్, నేను ఆయన్ని చూస్తూనే ఉన్నాను. అలాగే ఆంధ్ర యూనివర్సిటీ నుంచి థియేటర్ ఆర్ట్స్లో గోల్డ్ మెడలిస్ట్గా ఆ టైంలో ఆయన సుశిక్షితులై వచ్చి జర్నలిజం చేస్తూ సమాంతరంగా ఎన్నో నాటకాలకి, అలాగే మిగతా సన్నివేశాలకు కూడా వారు డైరెక్షన్ వహిస్తూ ఆ వృత్తిలో కొనసాగుతూ వచ్చారు. వారి అబ్బాయి నిష్టల అన్వేష్ వారిని కూడా అదే దీనిలో ఆ లైన్లోనే.